ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్తబిజెపి ఎంపీ ఫస్ట్ లిస్ట్ అభ్యర్థుల పేర్లు విడుదల అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఎటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా. దేశవ్యాప్తంగా లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయబోయే అభ్యర్థుల తొలి జాబితాను బీజేపీ విడుదల చేసింది. నూట తొంభై ఐదు మందితో తొలి జాబితా విడుదల చేశారు. తొలి జాబితాలో ముప్పై నాలుగు మంది మంత్రులకు, ఇద్దరు మాజీ సీఎంలకు అవకాశం కల్పించింది బీజేపీ హైకమాండ్. బీసీలకు యాభై ఏడు, ఎస్సీలకు ఇరవై ఏడు, ఎస్టీలకు పద్దెనిమిది, మహిళలకు ఇరవై ఎనిమిది, యువతకు నలభై ఏడు సీట్లు మొదటి జాబితాలో ప్రకటించారు. ఇక తెలంగాణలో చూసుకున్నట్లయితే మనకు కిషన్ రెడ్డి సికింద్రాబాద్ నుంచి తెలంగాణలో తొమ్మిది మందికి అయితే అవకాశం కల్పించింది అనమాట. బండి సంజయ్కి కరీంనగర్ నుంచి, ధర్మపురి అరవింద్కు నిజామాబాద్ నుంచి, బీబీ పాటిల్కు జహీరాబాద్ నుంచి, పోతుగంటి భరత్కు నాగర్ కర్నూలు, బూర నరసయ్య గౌడ్కు భువనగిరి, కొండా విశ్వేశ్వర రెడ్డికి చేవెళ్ల నుంచి, ఆ మధు మధు విలత అనగా హైదరాబాద్ నుంచి, ఈటల రాజేందర్కు మల్కాజ్గిరి స్థానం నుంచి అయితే మరి వీరి పేర్లు అయితే ఆల్రెడీ ఫైనల్ చేసిందనమాట. లిస్ట్ విడుదల చేసింది, అవకాశం అయితే ఇచ్చిందన్నమాట. తెలంగాణలో తొమ్మిది మందికి బీజేపీ తెలంగాణలో మరి మరోసారి పదహారు స్థానాలు దాదాపు ఈసారి సింగిల్ డిజిట్ కాకుండా డబుల్ డిజిట్ డిజిట్ గెలవాలని ముందు నుండే తహతలాడుతున్నటువంటి బీజేపీ మొత్తానికైతే అనుకున్న విధంగా ఫస్ట్ లిస్ట్ అయితే విడుదల చేసింది. తొమ్మిది మంది అయితే రిలీజ్ చేసింది. ఇంకా దాదాపు పదహారు స్థానాల్లో మొత్తం ఉంటే తొమ్మిది అయితే రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. ఇంకా ఏడు స్థానాలు.